Hi hello and welcome to my channel. నా పేరు శైలజ. ఈ రోజు మనం బాలాపూర్ దగ్గరలోని నాదర్గుల్లో ఉన్నాము. ఇక్కడ మనకి 355 స్క్వేర్ యార్డ్స్ లో ఒక విల్లా వచ్చిందండి. ఇది మనకి 4 BHK ఉంటుంది. చాలా స్పేసెస్ ఉంది. ఈస్ట్ Facing లో ఉంది. 3000 SFT లో ఉంటుంది. ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. నేను ఇన్ని వీడియోస్ చేస్తున్నాను కానీ ఇంత స్పేసెస్ విల్లా అయితే నేను చూడలేదండి. చాలా స్పేసెస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వర్క్ అయితే కంప్లీట్ కాలేదు. అంటే కంప్లీట్ కాకముందుకు ఎందుకు చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. ఇంత పెద్ద విల్లా కాబట్టి మీరు ఏమైనా చేంజెస్ చేయించుకోవాలంటే చేసుకోవచ్చు అండి. అంటే మనం ఇన్ని డబ్బులు పెట్టి మొత్తం కంప్లీట్ అయిపోయినాక మీరు ఏం చేంజెస్ చేసుకోలేరు కదా. ఇప్పుడైతే మీరు ఏమైనా చేంజెస్ చేసుకోవచ్చు కాబట్టి మేము ఇప్పుడు వీడియో చేస్తున్నామండి. ఇప్పుడు Details మొత్తం వీడియోలో చూద్దామండి. గ్రౌండ్ లో వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంటుంది. మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, చాలా స్పేసెస్ ఉంటుంది.
ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ realrupee.com వారిచే లీగల్లీ వెరిఫై చేయబడింది. ఇలాంటి ఎన్నో లీగల్లీ వెరిఫైడ్ ప్రాపర్టీస్ మీరు ఈ వెబ్సైట్ లో చూడవచ్చు. ఈ ప్రాపర్టీస్ సంబంధించిన కంప్లీట్ Details చెక్ చేయడానికి realrupee.com వారి లింక్ కింద ఇచ్చాను. లింక్ క్లిక్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన legal opinion and Google location కూడా వస్తుంది.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి 2 కార్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి గార్డెనింగ్ కోసం ఇచ్చారు ఇదంతా. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. అక్కడ కూడా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు.
హౌస్ చుట్టూ ఉన్న గార్డెనింగ్ కోసం పైప్ లైన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇది వచ్చేసి బోరు వచ్చేసి మనకి 600 ఫీట్ డెప్త్ ఇచ్చారు. ఈ రెండు సంపులు అండి, ఒకటి మంజూరా వాటికి, ఒకటి బోర్ వాటికి ఇచ్చారు.
రెండు సంపులకు రెండు వేర్వేరు మోటార్లు ఇస్తున్నారు.
హౌస్ చుట్టూ అయితే సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనకి ఎలివేషన్ కూడా చాలా బాగా చేశారు. కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. హౌస్ ముందు 30 ఫీట్ ఉంటుంది. మనకి ఇక్కడ అంతా కూడా ఫాల్ సీలింగ్ వస్తుంది. మెయిన్ డోర్ అయితే టేక్ డోర్ వస్తుంది. చాలా గ్రాండ్ గా వస్తుంది. ఇదంతా హాల్. హాల్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. మెటీరియల్ అన్ని కూడా స్టాండర్డ్ వేస్తున్నారండి. మొత్తం కూడా రివర్ శాండ్ వాడుతున్నారు. అలాగే మనకి బ్రిక్స్ వచ్చేసి కరీంనగర్ బ్రిక్స్ వాడుతున్నారండి. హాల్ అయితే చాలా స్పేసెస్ గా ఎల్ షేప్ లో వచ్చింది. గ్రౌండ్ లో వచ్చేసి మనకి హాల్ సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. హాల్ అయితే చూసారుగా చాలా స్పేసెస్ వచ్చింది. హాల్ లో రెండు విండోస్ వచ్చాయండి. చాలా పెద్ద విండోస్ వస్తున్నాయి. ఈ రెండు కూడా మనకి యూపీఎస్ విండోస్ ఇస్తున్నారు. ఇక్కడ పూజ రూమ్. పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది.
ఇదంతా కూడా డైనింగ్ ప్లేస్ అంటే చాలా స్పేసెస్ ఉంది. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో సెల్ఫ్స్ వస్తాయి. మన కిచెన్ నుంచి లో రూఫ్ వచ్చింది. చాలా పెద్ద ఉంది లో రూఫ్ అయితే. పక్కన వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా అంటే సపరేట్ డోర్ వస్తుంది. వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ ఉంది. కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మనకి డైనింగ్ ప్లేస్ లో ఒక విండో వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇక్కడ మనం ప్లాంటేషన్ వస్తుంది కాబట్టి ఇక్కడ సపరేట్ డోర్ ఇచ్చారండి. ఇక్కడ కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ వస్తాయి. గ్రౌండ్ లో మొత్తం మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఇది బెడ్రూమ్ అండి. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో అయితే రెండు కింగ్ సైజ్ బెడ్లు వచ్చేసి అంత పెద్దగా ఉంది. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి సెల్ఫ్ ఇచ్చారు. ఇందులో మనకి అటాచ్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇక్కడ నుంచి కూడా లో రూఫ్ ఇచ్చారు. చూడండి, మనకి ఇక్కడ కూడా లో రూఫ్ వచ్చింది. ఇందులో మనకి చాలా పెద్ద విండో వచ్చిందండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాము. ఇది విల్లా కాబట్టి మనకి పైన వచ్చేసి డబుల్ బెడ్రూమ్ వచ్చింది. చూపిస్తానండి. ఇక్కడ మనం స్టెప్స్ కింద కూడా వుడ్ వర్క్ చేసుకుంటే స్టోరేజ్ చేసుకోవచ్చు అంటే ప్లేస్ వేస్ట్ కాదు. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం రండి. స్టెప్స్ చూడండి, మొత్తం స్లోప్ ఇచ్చారు. చాలా బాగా ఇచ్చారండి. మనకి కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఫోటో ఫ్రేమ్స్ పెట్టి కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు పైన చూద్దాం ఎలా ఉందో. ఇదంతా లివింగ్ ఏరియా అండి. చాలా స్పేసెస్ ఉంది. మనకి లివింగ్ ఏరియాలో రెండు విండోస్ ఇచ్చాయండి, చాలా పెద్ద పెద్దవి. ఇక్కడ వచ్చేసి మనకి సిట్ అవుట్ వచ్చిందండి. సిట్ అవుట్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. చూసారా, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఈవినింగ్ టైమ్ లో అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది master bedroom. First master bedroom చూద్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. అన్ని బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ గా చాలా పెద్దగా వచ్చాయి. ఇందులో మనకి చాలా పెద్ద విండో వచ్చింది. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్, బెడ్రూమ్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయి. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. అది ఎంత పెద్దగా ఉందో చూద్దాం రండి.
ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇది కామన్ వాష్రూమ్. అన్ని ట్యాప్స్ అన్ని కూడా మనకు బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇందులో రెండు వాష్రూమ్స్ అండి, అటాచ్ వాష్రూమ్, కామన్ వాష్రూమ్. అన్ని వాష్రూమ్ డోర్స్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో లాగలేదు, అన్ని బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అసలు ఇవి బెడ్రూమ్స్ అయినా ఒక ఇల్లు అంతా కనిపిస్తుందండి, చాలా పెద్దగా ఉన్నాయి. మనకి ఇందులో కూడా విండో వచ్చింది. మనకి ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది.
పైన మనకి 250 SFT లో హెడ్ రూమ్ ఇస్తున్నారు, చూద్దాం పదండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన లీగల్ ఒపీనియన్ కానీ లొకేషన్ కానీ realrupee.com లో చెక్ చేసుకోవచ్చు.
మనం రెగ్యులర్ గా villas అంటే 180, 200 కి చాలా స్పేసెస్ వస్తాయి. ఇది మనకి 355 స్క్వేర్ యార్డ్స్ కాబట్టి ఇంకా డబల్ వచ్చిందండి, చాలా స్పేసెస్ వచ్చింది. కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం వాటర్ అంటే వర్క్ నడుస్తుంది కాబట్టి మొత్తం వాటర్ ఉన్నాయి.
ఈ వాటర్ కూడా క్యూరింగ్ కోసం పెట్టారు.
ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూడండి, అన్ని హౌసెస్, చాలా పెద్ద కాలనీ కంప్లీట్ అయ్యి లివింగ్ ఉంటున్నారు. మనకి ఇప్పుడు ఎయిర్పోర్ట్ కి చాలా దగ్గరలో వచ్చాము. చూడండి, అన్ని చుట్టూ హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడైతే విల్లా మొత్తం చూసారు కదా, చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చింది. మీరు ఇప్పుడు బుక్ చేసుకుంటే మొత్తం మనకి ఫ్లోరింగ్ కావచ్చు, అలాగే పెయింట్ కావచ్చు, అలాగే మనకి ఫాల్ సీలింగ్ ప్రతి ఒక్కరు కూడా మీ చాయిస్ ఉంటుందండి. ఇప్పుడైతే చూసారు కదా, నేను ఈ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. లొకేషన్ వచ్చేసి మనకి బాలాపూర్ దగ్గరలోని నాదర్గుల్ అండి. ఈ విల్లా వచ్చేసి మనకి 355 స్క్వేర్ యార్డ్స్ లో ఉంది. SFT వచ్చేసి మనకి 3000 SFT లో వస్తుంది. ఇది 4 BHK villa అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకి ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది.
ఇక ప్రైస్ విషయం చూసినట్లయితే ప్రైస్ వచ్చేసి 2.43 CR. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఈ హౌస్ కి కంప్లీట్ గా స్టాండర్డ్ మెటీరియల్ యూజ్ చేస్తున్నారు. అది ఎలాగంటే కాంపౌండ్ వాళ్ళు కూడా రివర్ శాండ్ యూజ్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళు ఏమేం ప్రొవైడ్ చేస్తున్నారో చూసుకున్నట్లయితే చుట్టూ కూడా సోలార్ ఫెన్సింగ్ ఇస్తున్నారు. అలాగే 24 hours CC camera surveillance ఇస్తున్నారు. ఇంకా ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ పాయింట్ కూడా ఇస్తున్నారు.
ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు క్లారిఫై చేస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మనకి ఎంత గేటెడ్ కమ్యూనిటీలో అయినా ఇంత పెద్ద విల్లా అయితే కన్స్ట్రక్షన్ చేయరండి. కంప్లీట్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.